నమస్కారం అండి. అండి మనం ఒక్కటి తెలుసుకోవాలి, ఎప్పుడన్నా మనకి ముందు గ్రామం నుంచి అభివృద్ధి మొదలవ్వాలండి. ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగలేదు. నేను తెలుసుకున్నది ఇక్కడ ఇక్కడ అసలు అభివృద్ధి శాతం పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు, కానీ గత ఐదు సంవత్సరాల నుంచి పది పర్సెంట్ కూడా చేయలేదు. ఇది మన మనకి జరిగే అభివృద్ధి. మొన్న మొన్న యాక్చువల్లీ ఐదు ఆరు నెలల క్రితం చెట్టంపాడు అనే గ్రామంలో ఇద్దరు చనిపోతే అప్పుడు అక్కడికి వెళ్ళడానికి చాలా కష్టం అని విన్నాను. అప్పుడు భరత్ గారు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీస్ని పరామర్శించ పార్టీ ఎలా చెప్తుందో అలా చేశారు. చాలా కృషి చేసే మనిషి. ఇప్పుడు ఎలక్షన్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరందరూ చాలా గట్టిగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాను. రెండు రెండు ఓట్లు మీరు సైకిల్ గుర్తుకేసి మన టీడీపీని మళ్ళీ పవర్లోకి తేయాలని కోరు.